వేములవాడ పట్టణ ప్రజలకు మరియు మహిళా సోదరి సోదరీమణులకి సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, ఈసారి సద్దుల బతుకమ్మ మహిళలందరూ ఆనందోత్సవాల మధ్య జరుపుకొని సుఖశాంతులతో ఉండాలని, ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, వేములవాడ వేములవాడకు ఒక ప్రత్యేకత, బతుకమ్మ పండుగ అనేది ఒక ప్రత్యేకత. రాష్ట్రమంతా తొమ్మిది రోజుల్లో జరిగే బతుకమ్మ పండుగ ఒక వేములవాడ మాత్రమే ఏడు రోజుల్లో జరుపుకున్నారు. అంటే ఆడబిడ్డలు అటు తల్లిగారింట్లో కానీ ఇటు అత్తగారింట్లో కానీ ఏడు రోజుల రెండు రకాలుగా పండుగ జరుపుకోవచ్చు. ఆనందోత్సవాల మధ్యలో పండుగ నిర్వహించుకోవాలని కోరుకుంటూ, వేములవాడ అభివృద్ధి ప్రదాత ప్రభుత్వ వేమ శాసనసభ్యులు ఆది సీనన్న గారికి మరియు మున్నూరు కాపు సత్రం అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవన్న గారికి, ట్రస్ట్ సభ్యులందరికీ పేరు పేరున దసరా మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.